హాయ్, హలో, నమస్తే, welcome to hash tag you. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు వచ్చేసాం ఫ్యాషన్ కార్. చూసారా, క్యాప్షన్ కూడా చూడండి, your car your fashion. అంటే మన కారు మన మనకు నచ్చినట్టు ఉండాలని చెప్పి క్యాప్షన్ కూడా పెట్టారు. సో ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి ఆ మనకి టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి అరౌండ్ ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్ వరకు కార్స్ దొరుకుతాయి అంట. సో లోపలికి వెళ్ళిపోయి ఏ మోడల్ ఎంతెంత బడ్జెట్ లో ఉన్నాయో చూసేద్దాం రండి. హాయ్ అన్న, మీ పేరు?
హాయ్. ప్రవీణ్.
అన్న, ఒకసారి మన ఆడియన్స్ కోసం ఫ్యాషన్ కార్ ఎక్కడ ఉంది ఒకసారి డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తారా?
అన్న, ఇది ప్యాషన్ కార్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంది. ఆ, మనకి ఇక్కడ నియర్ బై సిగ్నల్లో ఉంటుంది.
అయితే ఇప్పుడు మరి మీ దగ్గర ఏ బడ్జెట్ నుంచి ఏ బడ్జెట్ దాకా దొరుకుతాయి అన్న?
మన దగ్గర వచ్చేసి టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్.
ఓకే,
మీకు twenty lakh, thirty lakh, fifty lakh వరకు కూడా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి.
ఓ ఓ సూపర్. అంటే మనకు ప్రతి
ప్రీమియర్ వెహికల్స్ ఉన్నాయి అండ్ మిడ్ మిడ్ వేరియంట్ ఉన్నాయి, లో అన్ని ఉన్నాయి వెహికల్స్ మన దగ్గర.
ఓకే, అటైతే మనం ముందు లో కాస్ట్ నుంచి చూద్దాం అన్న. అయితే ఓకే అన్న, స్టార్ట్ చేద్దాం అయితే.
ఓకే ఓకే లోకల్ స్టార్ట్ చేద్దాం.
ఓకే,
హాయ్ అన్న, ఇది i ten vehicle, sports variant, two thousand nine model. మనం ఇక్కడ two thou two lakh seventy thousand అని పెట్టిన ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Two lakh thirty thousand, two lakh forty థౌసండ్లో మనం క్లోజ్ చేయొచ్చు. వెహికల్ వచ్చేసి ఇన్బిల్డ్ స్టీరియో ఉంటుంది, power steering, four power windows ఉంటాయి, ఫోగ్ ల్యాంప్, డీఫోగర్స్ అన్నీ ఉంటాయి. బ్యాక్ వైపర్ మీరు చూసుకుంటే లగ్జరీగా ఉంటుంది. లోపల ఇన్బిల్ట్ స్టీరియో వస్తుంది. Head rest, back head రెస్ట్లు కూడా ఈ వెహికల్కి వచ్చేసి మ్యాగ్నాలో కాకుండా స్పోర్ట్స్ లో ఏంటంటే బ్యాక్ హెడ్ రెస్ట్లు కూడా ఉంటాయి. One point two litre engine ఇది. మనకు మైలేజ్ వచ్చేసి మీకు హైవేలో వచ్చేసి ఎయిటీన్ వరకు ఇస్తుంది. ఇక్కడ సిటీలో వచ్చేసి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు మనకి మైలేజ్ ఇస్తుంది.
వెహికల్ వచ్చేసి Ritz vehicle, two thousand ten model, petrol variant ఇది. జెడ్ఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ అంటే టాప్ ఎండ్ మోడల్. ఇందులో air bags, A B S, alloy wheels, back wiper, defoggers, inbuilt stereo vehicles లో అన్ని ఉంటాయి. మీకు వచ్చేసి బ్యాక్ హెడ్ రెస్ట్లు కూడా ఉంటాయి. Inbuilt stereo, two air bags. ఇది three lakh twenty thousand negotiable ఉంది. మీకు ఈ వెహికల్ మాట్లాడితే, మనం డైరెక్ట్ కస్టమర్ తో మాట్లాడితే కనుక మనకు two point five two point six లో ఫైనల్ గా రావచ్చు. మంచి కండిషన్ లో ఉంది. టైర్స్ వచ్చేసి కూడా మీకు fifty to sixty percent tyres ఉన్నాయి. పవర్ స్టీరింగ్ వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్ లో ఉంది. డైరెక్ట్ కస్టమర్ నుంచి ఇక్కడ తెచ్చి పెట్టాము. మా టెక్నీషియన్ చెక్ చేశారు. యాక్సిడెంట్ వెహికల్ కాదు. ప్లస్ మీకు ఫ్లడెడ్ వెహికల్, అట్లాంటి వెహికల్స్ ఇక్కడ మా ఆఫీస్ లో అమ్మనే అమ్మం మేము. గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి I ten vehicle, two thousand ten model, sports variant, automatic vehicle ఇది. మనకు three lakh twenty thousand negotiable ఉంది. మాట్లాడితే మనకు two point eight two point seven లో వస్తుంది వెహికల్. ఆటోమేటిక్ వెహికల్, సిటీలో డ్రైవింగ్ లో ఆటోమేటిక్ ఇప్పుడు ఇంపార్టెంట్ అన్నమాట. మీకు ఈ స్పోర్ట్స్ వేరియంట్ కనుక హెడ్ రెస్ట్లు, బ్యాక్ వైపర్, డీఫోగర్ అండ్ లోపల వచ్చేసి ఇన్బిల్ట్ స్టీరియో ఉంటుంది. Automatic vehicle, power windows, vehicle good condition లో ఉంది. మీకు మీకు జనరల్ సర్వీస్ చేసుకొని కాలు ఓన్లీ జనరల్ సర్వీస్ చేసుకొని తి- ఆ, బయట తిప్పడం తప్పితే ఇంకా వేరే ఏ పనులు లేవు. సస్పెన్షన్ కానీ వీల్ ఎలిమెంట్ మొత్తం ఎవ్రీథింగ్ ఓకే ఉంది వెహికల్. జస్ట్ మీకు two point seven, two point six, two point seven లో మీకు వెహికల్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి two thousand twelve model, petrol variant, i ten Magna vehicle ఇది. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. పెట్రోల్లో మీకు ఈ మైలేజ్ వచ్చేసి మీకు పెట్రోల్ సిటీలో ఫిఫ్టీన్ వరకు వస్తుంది, హైవేలో ఎయిటీన్ వరకు వస్తుంది vehicle. Three lakh sixty five thousand negotiable ఉంది. మనకు త్రీ త్రీ పాయింట్ టెన్లో ఫైనల్గా కస్టమర్ తోటి మాట్లాడవచ్చు. గుడ్ కండిషన్లో ఉంది. మనకు మీ ఈ వెహికల్స్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్ పైన కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి double nine five nine seven one seven eight one eight. Any time call చేయండి. నేను ఏ వెహికల్స్ గురించి అయినా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది WagonR two thousand thirteen model, sixty five thousand తిరిగింది, పెట్రోల్ వేరియంట్ ఇది. ఎల్ఎక్స్ఐ, మీకు టూ పవర్ విండోస్ ఉంటాయి. వైట్ కలర్ లో గుడ్ కండిషన్ లో ఉంది. న్యూ టైర్స్ ఉన్నాయి వెహికల్ కి. Three lakh forty five thousand negotiable ఉంది. మేము ఫైనల్ గా ఈ కస్టమర్ తోటి మాట్లాడి టూ ఎయిటీ నుంచి త్రీ ల్యాక్స్ మధ్యలో క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాం. గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. టూ పవర్ విండోస్, ఆటోమేటిక్ గా మీకైతే ఇన్బిల్ట్ స్టీరియో అయితే ఉంది. Figo vehicle two thousand twelve fourteen model Z X I, fifty five thousand only fifty five thousand తిరిగింది. జెన్యున్ రీడింగ్ ఇది. Single owner vehicle, three lakh ninety five thousand negotiable ఉంది మనకి. Three lakh twenty to three lakh thirty thousand లో మనం క్లోజ్ చేయొచ్చు కస్టమర్ తో మాట్లాడి. జెడ్ఎక్స్ఐ ఈ వెహికల్ కి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి two power windows, inbuilt stereo ఉంటది. కంపెనీ నుంచి వచ్చిన వెహికల్ స్టీరియోనే ఉంటది. బ్యాక్ వచ్చేసి నార్మల్ తిప్పడానికే ఉంటాయి, కాకపోతే ముందు రెండు మాత్రం పవర్ విండోస్ ఉంటాయి. ఫోగ్ ల్యాంప్, డీఫోగర్ ఇవన్నీ ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి స్పెషల్ గా ఏంటంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది మీకు. Single air bag, driver side single air bag ఉంటుంది. ఇన్బిల్ట్ స్టీరియో కంపెనీ నుంచి ఉంటుంది. వెహికల్ గుడ్ కండిషన్ లో చాలా చాలా అంటే చాలా బాగుంది. Three lakh three lakh twenty thousand లో మనం డైరెక్ట్ కస్టమర్ తో మాట్లాడి క్లోజ్ చేయొచ్చు. అండ్ ఈ వెహికల్ వచ్చేసి Santro vehicle, two thousand twelve model, మీకు జిఎల్ఎస్ పెట్రోల్లో సిటీలో చిన్న వెహికల్ చాలా బాగుంటుంది. Two lakh ninety five thousand negotiable ఉంది. Two lakh fifty two lakh sixty thousand లో మనం ఈ వెహికల్ చూసొచ్చు. ఏంటంటే టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ ఈ వెహికల్ వచ్చేసి. ముందు రెండు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, స్టీరియో ఉంది మీకు. ఈ వెహికల్ లో స్పెషల్ గా ఏంటంటే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కూడా ఉంది మీకు. ఎల్పిజిలో మైలేజ్ చాలా బాగుంటుంది. వైట్ కలర్ ఉంది వెహికల్, చాలా గుడ్ కండిషన్ లో ఉంది. మనం ఫైనల్ గా వచ్చేసి two lakh fifty two lakh sixty thousand లో వెహికల్ మాట్లాడొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten Asta optional vehicle. ఈ వెహికల్ వచ్చేసి fifty seven thousand genuine showroom track ఉంది. ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ మాత్రమే. ఇందులో కూడా మీకు డిస్కౌంట్ అవుతుంది కంపల్సరీగా. డిస్కౌంట్ అంటే మనం కస్టమర్ తోటి మాట్లాడి నెగోషియబుల్ చేస్తాము. Four point seven four point eight rate లో మాట్లాడొచ్చు. ఈ వెహికల్ కి వచ్చేసి స్పెషల్ గా అలాయ్ వీల్స్ వచ్చేసి టాప్ ఎండ్ మోడల్ కనుక alloy wheels, diamond cut alloy wheels ఇవి. మనకు ఫైనల్ గా ఫోర్ పాయింట్ సెవెన్ లో మాట్లాడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, two air bags, inbuilt stereo వస్తుంది. స్టీరింగ్ లో అడ్జస్ట్మెంట్లు అన్నమాట. స్టీరింగ్ లో మోడ్ కంట్రోల్స్ కూడా ఇందులో ఉంటాయి. Back wiper, defogger, head rest, power windows, mirror adjustment మొత్తం ఎలక్ట్రికల్ గా ఉంటుంది. సూపర్ గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్ వచ్చేసి. షోరూమ్ ట్రాక్ ఉంది ఈ వెహికల్ మొత్తం. సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చి WagonR two thousand nineteen model, new shape WagonR ఇది. సూపర్ కండిషన్ లో ఉంది, చాలా బాగుంది బండి. Forty nine thousand only forty nine thousand తిరిగింది. జెడ్ఎక్స్ఐ ఇది, Z X I top end model, five lakh sixty thousand negotiable ఉంది. వెహికల్ కస్టమర్ తో మాట్లాడి five five lakh ten thousand లో మాట్లాడొచ్చు. Two air bags, inbuilt stereo, mirror controls and steering controls, వెహికల్లో head rest, back two air bags వస్తాయండి ఇందులో. Two air bags, top end model, mirror adjustment అంతా ఉంటుంది. Mirror close and release button కూడా మనకి ఇక్కడ ఉంటుంది. బ్యాక్ వైఫర్, డీఫోగర్ అన్ని ఉంటాయి. గుడ్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. వెహికల్ వెహికల్ వచ్చేసి Amaze S M T two thousand fourteen model vehicle, diesel diesel vehicle ఇది. Four lakh ninety thousand negotiable. మీకు ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో మాట్లాడొచ్చు. వెహికల్ వచ్చేసి హైవేలో twenty to twenty three mileage ఇస్తుంది. సిటీలో ఎయిటీన్ టు ట్వంటీ మైలేజ్ ఇస్తుంది. గుడ్ కండిషన్ లో ఉంది. వైట్ కలర్ కార్ ఇది, సెకండ్ ఓనర్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మీకు సస్పెన్షన్ వర్క్ కానీ యాక్సిడెంట్ రిపోర్ట్స్ కానీ ఏవి లేవు. చాలా అంటే చాలా బాగుంది. మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ ఇది. జాజ్, హోండా జాజ్ వెహికల్ ఇది. Two thousand seventeen model, petrol variant ఇది. ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగింది. Genuine reading, single owner vehicle. Six lakh sixty five thousand negotiable చెప్తున్నారు ఈ వెహికల్. కాకపోతే మేము five point eight five point six మధ్యలో మాట్లాడొచ్చు. ఇది top variant, V V version. ఇది వచ్చేసి air bags, inbuilt stereo, A B S, alloy wheels, అన్ని వెహికల్ అన్ని ఫీచర్స్ ఉంటాయి వెహికల్. ఫోర్డ్ డీజిల్ వెహికల్ ఇది. ఫోర్డ్ ఆస్పైర్ మీకు two thousand sixteen model, diesel variant. ఈ వెహికల్ కూడా జెన్యున్ రీడింగ్, తక్కువ అంటే తక్కువ, ఫార్టీ ఫోర్ థౌసండ్ తిరిగిందంటే. ఫైవ్ పాయింట్ ఫైవ్ నెగోషియబుల్ ఉంది. వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ లో ఫీచర్స్ వచ్చేసి మీకు two air bags, inbuilt stereo వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. అలాయ్స్ ఉండే ఈ వెహికల్ లో. కాకపోతే టాప్ ఎండ్ మోడల్ గా ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్స్ అన్ని ఉంటాయి. ఫైవ్ పాయింట్ ఫైవ్ నెగోషియబుల్. మీకు ఫోర్ పాయింట్ ఎయిట్ ఫైవ్ లో హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడదాం. Genuine vehicle, single owner vehicle. Toyota Etios vehicle, G D, two thousand eleven model. మీకు సెడాన్ వెహికల్ డీజిల్లో కావాలి, పెద్ద బండి కావాలి, సెడాన్ వెహికల్ డీజిల్లో మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ అంటే టయోటా ఇటియోస్. మనకు సిక్స్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది. Four lakh twenty thousand negotiable ఈ vehicle. Three point seven three point six లో మనం వెహికల్ మాట్లాడొచ్చు. డీజిల్ వేరియంట్, స్ట్రాంగ్ వెహికల్, మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ అంటే ఇటియోస్. ఇది Honda Verna vehicle, S X optional, six air bag ఉంటాయి. వచ్చేసి వేరియంట్ వచ్చేసి automatic variant, two thousand fourteen model, diesel, eighty four thousand తిరిగింది. Six lakh eighty thousand negotiable. మనం నెగోషియబుల్ అంటే మనకు six six lakh twenty thousand, six lakh thirty thousand లో వెహికల్ క్లోజ్ చేయొచ్చు. వెహికల్ చాలా బాగుంది, గుడ్ కండిషన్ లో ఉంది. Eco Sports Titanium, two thousand sixteen model, diesel variant ఇది. టైటానియం ప్లస్ అన్నమాట. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మైలేజ్ వచ్చేసి మనకు సిటీలో ఫోర్టీన్ టు ఫిఫ్టీన్, హైవేస్ లో వచ్చేసి ఎయిటీన్ వరకు ఇస్తుంది. Alloy wheels, six air bags, inbuilt stereo, steering controls, back wiper, defogger. Vehicle features వచ్చేసి డీజిల్లో చాలా గుడ్ కండిషన్ లో ఉంది. టైర్స్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ లో ఇప్పుడు చేయించుకోవాల్సినది ఏం లేదు. జస్ట్ జనరల్ సర్వీస్ చేసుకోవాలి, వెహికల్ తిరగాలి, అంతే తప్పితే ఇంకా వేరే ఏం వర్క్ లేవు.
గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి మహేంద్రా K U V hundred K eight series. మనకు two thousand sixteen model, diesel variant, fifty five thousand genuine దిగ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. Four lakh eighty thousand negotiable. Diesel vehicle, sixteen మోడల్లో మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ అండ్ లేటెస్ట్ వెహికల్ కావాలంటే ఈ వెహికల్ ఉంది. Four lakh eighty thousand negotiable, four lakh forty, four lakh థర్టీలో మాట్లాడొచ్చు. ఈ వెహికల్లో కే ఎయిట్లో వచ్చేసి alloy wheels and two air bags ఉంటాయి, ఇన్బిల్ట్ స్టీరియో, మొత్తం పవర్ విండోస్ ఉంటాయి వెహికల్ కి, mirror adjustment, back wiper, back defogger. మీకు ఈ వెహికల్లో స్పెషల్ గా వచ్చేసి ఫైవ్ సీటర్ కాదండి, ఇది సిక్స్ సీటర్. మీకు ఆర్సీలో కూడా సిక్స్ సీటర్ అనే ఉంటుంది. Five plus four plus one కాదు, ఇది ఫైవ్ ప్లస్ వన్ వెహికల్ ఇది. మీకు ఈ వెహికల్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిటెడ్ గా మీకు రివర్స్ కెమెరా కూడా ఉంది. Genuine vehicle, single owner vehicle.